Hello friends, welcome back to Tasty Food Recipes channel. Today recipe bellam atlu. చాలా హెల్త్కు మంచిది. అన్ని వీడియోలు వివరంగా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి. ఈ బెల్లం అట్లలోకి పచ్చి కొబ్బరి వాడతాము. పచ్చి కొబ్బరి తినడం వల్ల హెయిర్ కంట్రోల్గా ఉంటుంది, అంటే జుట్టు ఊడిపోకుండా ఉంటుంది, జీర్ణశక్తి కూడా మెరుగుపడుతుంది. ఇంకెందుకు రెసిపీలకు వెళ్దాం పదండి. బెల్లం అట్లు వేసుకోవడానికి ముందుగా నేను దోశ పిండి తీసుకున్నాను. రెండు కప్పుల దోశ పిండి తీసుకున్నాను. దోశ పిండి అంటే బియ్యము, రేషన్ బియ్యము, ఉద్దిపప్పు, అటుకులు నానబెట్టుకొని వేసుకున్నటువంటి పిండి అండి ఇది. రెండు కప్పులు తీసుకున్నాను. తాజాగా ఉండేదే తీసుకోవాలి, పుల్లగా ఉండే పిండి తీసుకోకూడదు, బాగుండదు. ఇప్పుడు పచ్చి కొబ్బరి అర్ధ కప్పు తీసుకుంటున్నాను, బెల్లం ఒక కప్పు, నువ్వులు అర్ధ కప్పు తీసుకోవాలి. ఇప్పుడు దోశ పిండిలోకి బెల్లము వేసుకోవాలి. బెల్లము నేను పొడిగా ఉన్న బెల్లం తీసుకున్నాను, దీంట్లో ఇసుక రాళ్ళు ఏమీ లేదు. ఇప్పుడు తురుముకున్నటువంటి పచ్చి కొబ్బరి వేసుకోవాలి. తర్వాత నువ్వులు చూపించాను కదా, నువ్వులు నేను డ్రై రోస్ట్ చేసుకున్నాను. కొద్దిగా దోరగా వేయించుకుంటే చాలా బాగుంటుంది ఈ బెల్లం అట్లుకి. పచ్చివి అలాగే డైరెక్ట్గా వేసుకోకూడదు. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని బెల్లము, నువ్వులు, పచ్చి కొబ్బరి అంతా బాగా మంచిగా కలిసే విధంగా ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, బెల్లము అంతా బాగా కలిసింది కదా. ఇలా కలిపిన తర్వాత వెంటనే మనము బెల్లం అట్లు వేసుకోకూడదు. ఒక పది లేక పదహైదు నిమిషాల పాటు మనము రెస్ట్ ఇవ్వాలి, అంటే అలాగే వదిలేయాలి. అప్పుడు బెల్లం అంతా బాగా దాంట్లో కలుస్తుంది, నువ్వులు కలుస్తాయి, పచ్చి కొబ్బరి కూడా బాగా కలుస్తుంది. పదహైదు నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని తర్వాత ఈ దోశ బ్యాటర్, అదే దోశ పిండిని బెల్లం అట్లకు ఇలా మామూలు దోశలాగా అట్లులాగా తిప్పకూడదు, కొంచెం నిదానముగా ఇలా అట్టు పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత దానిపైన నువ్వులు ఇలా అంతా స్ప్రింకిల్ చేసుకోవాలి, ఇలా అంతా చల్లుకోవాలి, నువ్వులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనికి నూనెకి బదులు నెయ్యి వేసుకోవడం వల్ల చాలా బెల్లం అట్లు టేస్టీగా ఉంటుంది. నెయ్యి రోజు ఒక స్పూన్ తినాలి, ఎందుకంటే గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది కదా. మామూలు అట్లు వేసుకున్నట్లు వెంటనే తిప్పకూడదు, కొంచెము నిదానముగా ఇలా టర్న్ చేసుకోవాలి బెల్లం అట్లను ఎప్పుడైనా కూడా. కానీ ఇప్పుడు రోజుకి ప్రతిరోజు ఒక స్పూను నెయ్యి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది, ఎందుకంటే గుడ్ కొలెస్ట్రాల్ ఉంది కాబట్టి రోజుకు ఒక స్పూన్ మనము తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు రెండు పక్కల కాల్చుకున్నాం కదా.
ఇప్పుడు ఈ పక్కకి టర్న్ చేసుకున్నాము. చూసారా ఎలా ఉందో బెల్లం అట్లు నువ్వులు చూస్తేనే తినేయాలి అనిపించే విధంగా ఉంది కదా. ఇంకెందుకు, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా అట్టు పోసుకున్నాం కదా, ఇంకా రెండో అట్టు పోసుకుందాము. ఈ బెల్లం అట్లు ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఎందుకంటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు తిన్నా కూడా ఈ బెల్లం అట్టు వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ బెల్లం అట్లులో మనం బెల్లం వేస్తాం కాబట్టి ఐరన్ తక్కువ ఉండే వాళ్ళకి ఐరన్ లభిస్తుంది. తర్వాత నువ్వులు వేస్తున్నాం కదా, నువ్వుల్లో కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది. అందువల్ల మనము నువ్వులు తినడం వల్ల కాల్షియం ఉంటుంది కాబట్టి మనకు బోన్స్ అంటే ఎముకలు స్ట్రాంగ్గా దృఢంగా ఉండడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. అట్లు రెడీ అయిన ఫ్రెండ్స్, ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని హాల్లో కూర్చొని పిల్లలు పెద్దలు అందరూ కలిసి తిన్నారంటే ఇంకా కావాలి అని అడుగుతారు, అలా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసం మన టేస్టీ ఫుడ్ రెసిపీస్ ఛానల్ను చూస్తూనే ఉండండి. Thank you for watching.